హలో అండి, నమస్తే. నేను మీ Sai Muppidi. మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న మందు వచ్చేసి బేయర్ వాళ్ళది క్యామలస్ అండి. ఇందులో ఉన్న టెక్నికల్స్ చూసుకుంటే మనం tetraniprole 10.81% plus spirotetramate 21.62% suspension concentration రూపంలో ఉంటుందండి. ఇది మనకు ఈ మందు 150 మరియు 300 ml రూపంలో మనకు ప్యాకేజ్ రూపంలో లభిస్తుందండి. 150 ml ఒక ఎకరానికి డోసేజ్ అండి. అయితే ఈ టెక్నికల్స్ మనం చూసుకుంటే ఇది ఒక సరికొత్త కాంబినేషన్ అండి. ఈ టెట్రానిప్రోల్ ప్లస్ స్పైరోటెట్రామేట్ రెండు కలిసి ఉండడం వల్ల ఇది మనకు అన్ని రకాల పురుగు జాతుల మీద దీని అద్భుతమైన ప్రభావం ఉంటుందండి. ఇది మనకు మొక్క యొక్క ఆకు నుంచి చివరి వేర్ల వరకు ఈ సమాంతరంగా వ్యాపించి మొక్క మీద రసం పీల్చే పురుగులు మరియు ఆకు తినే పురుగు మరియు లేదా ఆకు నమిలే పురుగులు, ఇటువంటి అన్ని రకాల పురుగు జాతుల మీద దీని అద్భుతమైన ప్రభావం కనిపిస్తుందండి. ఇది అన్ని రకాల రసం పీల్చే పురుగులు మరియు పురుగు జాతులు, ఆకు తినే పురుగులు, ఇటువంటి అన్ని రకాల పురుగుల మీద ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మరియు ఇందులో కాంబినేషన్గా మనకు అంటే ఇది ఒక నాకు 1900 ప్రైస్ ఛార్జ్ అయిందండి. ఇందులో మనం ఈ బేయర్ వాళ్ళది క్యామెలస్ సర్ఫాకెంట్ ఈ మందు కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా చాలా బాగా రిజల్ట్స్ ఉంటాయండి. ఇది మనకు 2 ml per litre వాటర్లో కలిపి ఈ రెండు మందులు కలిపి స్ప్రే చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఒక స్ప్రెడ్డర్గా మొక్క మీద మొత్తం సమాంతరంగా వ్యాపించి ఎక్కువ టైం మొక్క మీద మందు ఉండడాన్ని మరియు మొక్కకు సమాంతరంగా స్ప్రెడ్ అయ్యి ఎక్కువ టైం మొక్క మీద మందు ఉండేలా చూస్తుందండి. ఈ రెండు కలిపి స్ప్రే చేసుకుంటే మనకు చాలా బాగా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయండి. ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, దయచేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఉంటానండి.